ఆంధ్రప్రదేశ్ దళిత వేదిక రాష్ట్ర అధ్యక్షులు, నా పేరు రెడ్డన్న. వైసీపీని ఓడిద్దాం, దళిత హక్కులను కాపాడుదాం అనేటువంటి కార్యక్రమంలో దళిత బహుజన ఫ్రంట్ ప్రధాన కార్యదర్శి మేడం భాగ్యరావు గారు, కాపునాడు జాతీయ అధ్యక్షులు రాళ్ల సుబ్రహ్మణ్యం గారు, మరి ఈ మూడు సంఘాలు ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీని ఓడిద్దాం, దళిత హక్కులను కాపాడదాం అనేటువంటి నినాదంతో జగన్ పాలనలో దళిత బహుజనులకు తీరని ద్రోహం చేశారని, 27 సంక్షేమ పథకాలను రద్దు చేశారని, నవరత్నాల పేరుతో ఎస్సీ సప్లాన్ నిధులను మళ్లింపు చేసి నవరత్నాలకు పప్పు బెల్లాల కింద పంచిపెట్టారని, సంక్షేమ పథకాలు పొందడం పప్పు బెల్లాలు పంచిపెట్టడంతో సంక్షేమ పథకాలు కాదు, సంక్షేమ పథకాలు అనేటివి రాజ్యాంగ హక్కు అని చెప్పేసి తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమాన్ని తీసుకొని దళిత బహుజనులకు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నిర్వాకం పైన 5 సంవత్సరాలు దళితులను మభ్యపెట్టి ఓట్లు వేయించుకొని అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేసి దళితుల మాన ప్రాణాలను తీసుకుని ఆస్తులను తీసుకుని అనేక రకాలైనటువంటి సంక్షేమాన్ని దెబ్బతీసి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆగడాలు ఇంత అంత కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా ఈ పాంప్లెట్లో ఏకరువు పెడుతూ ఇప్పుడు వచ్చినటువంటి అవకాశాన్ని నా జాతి అంతా అర్థం చేసుకుని సమగ్రంగా వైసీపీని ఓడిస్తే కానీ, వైసీపీ అధికారంలో రాకపోతే కానీ వాళ్ళ ఆగడాలు అణగవు అని చెప్పేసి ఈ సందర్భంగా దళిత జాతికి అందరికి కూడా నేను మనవి చేసుకుంటూ, వైసీపీని ఓడిద్దాం. ఏవైతే మనం పోరాడి సాధించుకున్నటువంటి దళిత హక్కులైతే ఉన్నాయో ఆ హక్కులను మనం సాధించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో ఈ క్యాంపెయిన్ కొనసాగించాం. కాబట్టి అందరూ అర్థం చేసుకుని దళిత బహుజనులందరూ ఐక్యమై వైసీపీని ఓడించాలని, మరి మన హక్కును సాధించుకునే దానికోసం వైసీపీని ఓడిస్తేనే మనం హక్కులు ఉంటాయి, లేకపోతే ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ మనవి చేసుకుంటూ నా జైభీములు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగించినటువంటి నాయకులు మన బహుజన కూటమిలో ఉన్నటువంటి వైసీపీని ఓడిద్దామనేటువంటి క్యాంపెయిన్లో పాల్గొన్నటువంటి మన రాళ్ల సుబ్రహ్మణ్యం గారు కాపునాడు అధ్యక్షులు, మరి మేళం భాగ్యరావు గారు దళిత బహుజన ఫ్రంట్ ప్రధాన కార్యదర్శి, వీళ్ళందరికీ పేరు పేరున నా దళిత ఉద్యమాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా దళిత వేదిక కార్యకర్తలందరినీ, రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి దళిత వేదిక కార్యకర్తలందరికీ నా జైభీములు తెలియజేసుకుంటూ, ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా జైభీములు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.